ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ తస్య హయగ్రీవ ఇో వధేత్తవాణి జనుక్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి మీకు మీ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు ఆరవ స్థానంలో మకర సంక్రమణం పద్నాలుగో తేదీ జనవరి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు మకర రాశిలో సంచరిస్తుంటాడు రాశి నుంచి లేదా లగ్నం నుంచి ఆరో స్థానంలో ఆరో స్థాన రవి యొక్క సంచారం అనేటువంటి శత్రువుపై జయము కాంపిటీషన్స్లో జయము గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏదైనా రాస్తున్నట్లయితే వాటిపై జయము అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ సంబంధించిన ధనయోగం ఏదైనా పెద్ద మొత్తంలో మీద ఏదైనా ఒక ఒక ఫ్యాక్టరీ కానీ లేకపోతే ఏదైనా ఒక ప్రపోజల్ పెట్టారు దానికి సంబంధించినవి రావడం అనేటువంటిది సింహలగ్నం వారికి ఇక్కడ ఉండేటువంటిది అటువంటి గొప్ప ఫలితాలను ఇస్తాడు అలాగే వీటితో పాటు మరొక విషయం ఏంటంటే ఈ యొక్క రవి ప్రత్యేకంగా సక్సెస్ బిజినెస్లో సక్సెస్ యోగాన్ని ఇస్తాడు కాకపోతే మీకు రెండవ స్థానంలో కేతు ఉన్నందుకు మీరు ఏ మనీ అదే ఎటువంటి మనీ రిలేటెడ్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఒకసారి గణపతిని తలుచుకోండి ఈ రెండవ స్థానంలో ఉండేటువంటి కేతువు ఇంకొక నాలుగు నెలలు ఐదు నెలల పాటు అక్కడే ఉంటాడు అంటే దాదాపుగా మే ఎండింగ్ వరకు అక్కడే ఉంటాడు కాబట్టి ఈ ఐదు నెలలు కొంచెం ఈ గణపతిని తలుచుకుంటూ మనీ ట్రాన్సాక్షన్ చేయండి అన్నీ బాగుంటాయి కాకపోతే ఇక్కడ మీ సింహలగ్నం వారికి కొంచెం ఈ రవి ఆరో స్థానంలో సంచరించేటప్పుడు సహజంగా ఇక్కడ స్త్రీలతో ఎవరితోనైనా మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు అందులో ముఖ్యంగా భార్య కావచ్చు అక్క చెల్లెళ్ళు కావచ్చు కజిన్స్ కావచ్చు వారితో మీరు మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో మాట్లాడేటప్పుడు కానీ మనీ రిలేటెడ్ సంబంధించిన విషయాల మీద సంతకం పెట్టేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి అనవసరంగా మీరు ఒక మాట అనడం ద్వారా అది ఇంకొక గాసిప్స్ లాగా వెళ్ళేటువంటి ఛాన్సెస్ అధికంగా కనిపిస్తున్నాయి ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన చూసుకున్నట్లయితే సూర్యభగవాను చూస్తూ దత్తున్ని ఆరాధించండి మరియు మీరు పెసలు నువ్వులు స్వయంపాకం ఇచ్చేటప్పుడు పెసలు నువ్వులు కూడా దానం ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది మరి లగ్నం కానీ రాసి కానీ తెలియని వారు అసలు భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండగ కాదండి ఇది పెద్దల పండగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయినా వాటి అన్నింటినీ తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలు అనమాట ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే అంటే దాదాపుగా భోగి మనకి పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రాంత మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచరు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసన చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలామంది వాళ్ళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయింది తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కాదు చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టి ఒకటి ఉందండి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడినట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటెం శాటిన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్ళి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి వా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలు పీల్చడం ద్వారా అందుకని ఈ ఒక ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవన్నీ ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకునేటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతు ఉంటాడు మకర అని కుంభ సంక్రమం అని మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ అన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అవగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు గనక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చేరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు ధరించాలని కోరుకుంటూ శ్రీమాత్రేణ మహా